Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు Chantakka Kaburulu గుండెకి ఎంతో మేలు చేసే ఆరోగ్యకరమైన పుదీనా దానిమ్మ జ్యూస్ చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి మీకు. ఎలా ఉంది? బాగుంది కదా? కానీ తాగితే కూడా చాలా టేస్టీగా ఉంటుంది, అంతకంటే కూడా ఎనర్జీ కూడా బాగా వస్తుంది అనమాట. ఎనర్జీ డ్రింక్స్ అని చెప్పి బయట కొనుక్కుంటున్నారు కదా, అవి ఎందుకండి, చక్కగా ఇలా చేసి పెట్టుకోండి పిల్లలకి. చక్కగా రాగానే సాయంత్రం పూట అది ఒక గ్లాస్ ఇచ్చారంటే చాలు అనమాట. అది చక్కగా అసలు చాలా ఎనర్జీ, గుండెకంటే చాలా మంచిదంటండి. అదైతే నేను ఎందుకంటే కనుక్కొని చూసి మరీ దీనివల్ల లాభం ఏంటని చెప్పి చూసి నేను మరీ చేశాను, ఈ జ్యూసు చేస్తున్నాను అనమాట. అయితే ఎలా చేయాలి, దానికి ఏం కావాలి చూద్దామా? వచ్చేసేయండి. ఇన్స్టెంట్ దానిమ్మ పుదీనాకి కావాల్సినవి ఏంటంటే దానిమ్మ గింజలు, పుదీనా, పంచదార, నిమ్మకాయ, సబ్జా గింజలు. అంతే, సింపుల్ అండి. చేయటం కూడా చాలా అంటే చాలా సింపుల్. ఇవి మూడు కప్పులు ఉన్నాయండి దానిమ్మ గింజలు. దీని కొలత ఏంటంటే కప్పు రెండు కప్పులు దానిమ్మ గింజలు అయితే ఒక కప్పు పంచదార, మూడు కప్పులు నీళ్లు. పుదీనా అన్నం కాబట్టి పుదీనా ముందే కడిగి పెట్టేసుకున్నాను. కాడలు ఉన్నా కూడా ఏం పర్వాలేదు, ఎట్టాగ మనం వడపోస్తాం కాబట్టి. ఇది కూడా కప్పున్నర తీసుకున్నానండి పుదీనా, పంచదార. నేను ఇంకొక అరకప్పు వేస్తాను పంచదార ఇందులో, ఎందుకంటే ఈ మూడు కప్పులు కదా. పంచదార రెండు కప్పులకి ఒక కప్పు. ఇప్పుడు నా మూడు కప్పులు కాబట్టి నేను కప్పున్నర తీసుకుంటున్నాను. ఇది ఇప్పుడు దీనిలో మూడు కప్పులు నీళ్లు పోసి, ఈ రెండు కప్పులు అయితే కనుక దానిమ్మ గింజలు, ఇవి కూడా రెండు కప్పులు నీళ్లు ఉండాలి. ఇప్పుడు నేను మూడు కప్పులు పోస్తున్నాను. ఇప్పుడు సన్న సెగ మీద పదిహేను నిమిషాలు మరగనిద్దాం దీన్ని. అదిగోండి, పావు గంట అయినాక అలా మరిగిందనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకుందాం. ఇది వేడి తగ్గాలి, బాగా వేడిగా ఉంది కదా. చల్లారినాక నిమ్మకాయ పిండుకుందాం. ఇది ఆరిపోయిందండి. ఇప్పుడు మనం వడకట్టేసుకుందాం.
ఇందులో ఒక నిమ్మకాయ పిండుకుందాం. పులుపు తక్కువే కావాలనుకున్న వాళ్ళు ఒక్కటైతే సరిపోద్ది, ఒక చెక్క. ఇంతకీ ఒక నిమ్మకాయ అయితే పట్టుద్ది. అంటే నా దగ్గర గాజు బౌల్ పెద్దవి లేవు, చిన్నయ్యే ఉన్నాయి. ఇలా తిప్పేసుకొని శుభ్రంగా, అంటే ఒక గాజు బౌల్లో, గాజు బౌల్ లేకపోతే గాజు బౌలే అక్కర్లేదండి, మన ఇంట్లో బాక్స్ ఉన్నా కూడా ఆ బాక్స్లో పోసేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుందాం. ఇప్పుడైతే నేను తాగటానికి ఎలా అనేది మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. సరే, నేనైతే ఇప్పుడు మీకు వెంటనే చూపించాలి కాబట్టి Juice ఎలా అంటే మనం తాగటానికి ఎలా చేసుకోవాలనేది బాటిల్లో ఇంకా పోయలేదు. అంటే ఎప్పటికప్పుడు కూడా మనం అలా చేసుకోవచ్చు. కాకపోతే మనం పద్దాక పని చేయలేం కాబట్టి, అంటే ఒకే పనిని రోజు చేస్తూ ఉండలేం కాబట్టి మూడు రోజులకు ఒకసారి చేసుకోవచ్చు. ఇది వారం పైనే ఉంటుంది మనకి. ఇదిగో చూడండి, అంతే. అంటే ఇంకొంచెం టేస్ట్ కావాలి అంటే నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఇంకొంచెం స్వీట్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇంకొంచెం వేసుకుందాం. ఓకేనండి, ఇది పక్కన ఉంచుదాము. ఇది ఇది మాత్రం మీ ఇష్టం అండి, వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. చల్ల చల్లగంటే ఇష్టపడతారు కాబట్టి పిల్లలు, నేనైతే వేస్తున్నాను. ముందే నానబెట్టుకున్న సబ్జా గింజలండి. ఇది మీరు మీ ఇష్టం. ఇది కూడా నేనైతే అర స్పూన్ అర స్పూన్ వేసాను. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకుందాము. చూసారా, ఇదేమో కొంచెం ఎక్కువ పోసాను కాబట్టి ఇంకొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. నేనైతే ఇంకొంచెం వేసుకుంటా సబ్జాలు, నాకు ఇష్టం కాబట్టి. ఇందులో కూడా వేద్దాం, లతకు కూడా ఇష్టమే. ఇదేంటి లత అలవాట్లేదు.
ఓకే అండి, ఇలా అయిపోయినాక సో అది ఇలా వేసేసుకొని ఈ స్పూన్ తీసేసి, అంటే మనం ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కర్లేదు, కాకపోతే మనకు సోకులు కదా ఇప్పుడు అన్నమాట. చీర్స్ లత, తాగి చూద్దాం. చాలా అంటే చాలా బాగుందండి. ముందు టేస్ట్ కంటే కూడా మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. బయట ఆ కూల్ డ్రింకులు, ఆ జ్యూసులు అవన్నీ అడిగే అడిగినప్పుడు పిల్లలు మనం ఇలా చేసి పెట్టి వాళ్ళు చల్ల చల్లగా ఇలా ఇచ్చామంటే కనుక వాళ్ళు శుభ్రంగా తాగేస్తారండి. ఆరోగ్యానికి ఆరోగ్యము, ఆదాకి ఆదా డబ్బులు. ఏమంటారు? నిజంగా చెబుతున్నా, మీరైతే మాత్రం ఈ డ్రింక్ని మాత్రం ట్రై చేయండి. చేసి నాకు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఓకే అండి, టాటా, బాయ్.